సీలింగ్ ల్యాండ్ను ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఇటీవల my3 channel ఓ వార్తను ప్రసారం చేసింది. karimnagar జిల్లా దేశరాజ్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 407లోని ఎకరం 31 గుంటల స్థలాన్ని కొందరు దుండగులు ఆక్రమించేందుకు కుట్ర చేశారు. ఇట్టి విషయం my3 channel దృష్టికి రావడంతో ప్రత్యేక కథనం ప్రసారమైంది. కాగా ఇట్టి వార్తకు స్పందించిన అధికారులు ఈ స్థలంలో హద్దులు నిర్ణయించి హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఇందుకు గాను దేశరాజ్పల్లి గ్రామస్తులు my3 channel కు, తహసీల్దార్కు, రెవెన్యూ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు దేశరాయపల్లి రెవెన్యూ శివార్లోని 407/2లో రెవెన్యూ సిబ్బంది వచ్చి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసి హద్దులు నిర్ణయించడం జరిగినది. సీలింగ్ భూమిని పరిరక్షణ కృషి చేసిన మైత్రి టీవీ ఛానల్ karimnagar గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇటు బోర్డు ఏర్పాటుకు కృషి చేసిన తహసీల్దార్ రామడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ భూమిని ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకొని ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలని చెప్పి మేము దేశరాయపల్లి గ్రామ ప్రజల పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.